హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? టుడే గుండె నిండా గుడిగంటల ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? పడట్లేదని చెప్పావు గుర్తుందా? అవును, అందిస్తావా? టీవీనా? అవును, అత్తయ్య గారు ఇచ్చే దాంట్లో నీకు సగం ఇస్తానులే. అలా అని కాదు, ఇంకేం ఆలోచించకు, మంచి పెట్టెలో పెట్టి తీసుకురా. టీవీ కొన్న బాక్స్ కూడా ఇంకా అలాగే ఉంది. మరి ఇంకేంటి, నువ్వు తెచ్చే, నేను ఇస్తాను. అంతకంటే పెద్ద బహుమతి ఇంకెవ్వరూ ఇవ్వలేరు. ఖచ్చితంగా ఆవిడ బహుమతి నాకే ఇస్తారు. సరే సరే తెస్తాను, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏంటి? మర్చిపోతానేమోనని. మర్చిపోనులే, తీసుకొస్తాను. రూపాయి ఖర్చు లేకుండా బహుమతి ఇచ్చి తిరిగి అత్తగారి నుంచే పెద్ద బహుమతి కొట్టేయాలని చూస్తుంది. పోయి పోయి నాకు వదినే కూర్చుంది. ఏం చేస్తావు, తీసుకెళ్ళి ఇచ్చేద్దాం. సుమతి, ఇక్కడే ఉన్నావురా, లోపలికి రా. ఏమీ లేదక్కా, నువ్వు ఫోన్ అడిగావు కదా, ఇది ఇచ్చి వెళ్దామని వచ్చాను. తీసుకో. దీనిలో కెమెరా బాగా పనిచేస్తుందా? చేస్తుంది. ఫోటోలు వీడియోలు బాగా వస్తాయా? వస్తాయక్క. ఎందుకలా అడుగుతున్నా? అమ్మమ్మ గారిని పుట్టినరోజు కదా, ఫోటోలు వీడియోలు తీద్దామని. నువ్వు ఫోటోగ్రాఫర్లా మారిపోతావు అన్నమాట. తీస్తే బాగుంటుంది అనిపించింది. అది సరే, ఫంక్షన్ టైంకి అమ్మ నువ్వు వస్తారు కదా, రాకపోతే నువ్వు ఊరుకుంటావా? మేము కూడా ఉంటే బాగుంటుంది అని ఆశ, నా ఆశ. తప్పకుండా వస్తాంలే, కానీ ఒక్క నిమిషం అడుగుతున్నాను, తప్పుగా అనుకోకు. నేను తప్పుగా అనుకోను. విషయం ఏమిటి అడుగు. నేను పూలు వేద్దామని బంగారు షాప్కి వెళ్ళాను. అక్కడ మీరేదో కవరింగ్ నగలు తెచ్చారని గొడవ కూడా అయ్యిందని విన్నాను, నిజమేనా? అదేదో అలా జరిగిపోయిందిలే. ఇంకేమిటి విషయాలు? అడిగిన దానికి చెప్పక్క. అసలు ఈ కవరింగ్ నగలు ఎక్కడి నుంచి వచ్చాయి? అదేం చెప్పలే, ఇంట్లో ఉన్న నా నగలు తీసుకుని వెళ్దాం, వాళ్ళ కవరింగ్ ఉంటుందని కాదని మీ పాప కొంచెం గట్టిగా చెప్పారు. గొడవ ఏం లేదులే అక్క, నీ నగలు మీ అత్తయ్య దగ్గర ఉన్నాయి. నువ్వు షాప్కి తీసుకెళ్ళింది కూడా ఆ నగలే కదా. అయినప్పటికీ ఒరిజినల్ కాస్త కవరింగ్ ఎలా అయ్యాయక్క? అంటే ఏదో జరిగింది, నువ్వు నిజం చెప్పట్లేదు అనిపిస్తుంది. ఏం జరగలేదు, నేనేమి దాచట్లేదు. ఇంటి దగ్గర అమ్మ ఒక్కతే ఉంటుంది, నువ్వు త్వరగా బయలుదేరు. అక్క, నా దగ్గర నిజం చేస్తున్నావా? ఏ సుమతి, ఈ మా ఇంటి విషయాలు నీకు అనవసరం లేదు, అవసరం లేదు. ఫోన్ అడిగాను, తెచ్చావు, అయిపోయింది. ఇక నువ్వు వెళ్ళు. వెళ్ళాక మీ ఇల్లు అయిపోయింది కదా, ఇది నా ఇల్లే కదా, మరి ఎక్కువ మాట్లాడుకోకు. సుమతి, ఇంట్లో చాలా పనులున్నాయి. అమ్మ నీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. వెళ్ళట్లేదు కదా కాస్త. అలా కాదు, ఇంటికి వెళ్ళాక అమ్మతో ఇవన్నీ మాట్లాడుకోదు, ఏదో ఏదో జరిగిందని కంగారు పడుతుంది. సర్లే అక్క, అలాగే, బాయ్, వెళ్ళొస్తాను. ఏంటమ్మా నువ్వు అదేంటి రేపే వెళ్ళాలి? అవునరా, నేను వెళ్ళకపోతే మా సుబ్బిగాడు పొలాలు నీళ్లు పెట్టడం మానేసి నిద్రపోతాడు. పాడి ఉన్నవాళ్ళు, పంట ఉన్నవాళ్ళు ఇంటి పనులు ఇంటి నుంచి కదలడం కుదరరా. నీకు తెలియదేంది ఏముంది చెప్పు. వచ్చినట్లే వచ్చావు, అప్పుడే వెళ్తావేంటమ్మా? ఈసారి 10 రోజులైనా ఉంటావనుకున్నాను. 10 రోజులే మీ ఆవిడే నా చాదస్తం తట్టుకోలేక పారిపోతుందిరా. అమ్మ మీనా ఏం చేస్తున్నావు అమ్మా? ఇవాళ అమ్మమ్మగారి పుట్టినరోజు కదా, పుట్టినరోజు పండుగ కదా అని మొత్తం వీడియో తీస్తా అమ్మమ్మగారికి పంపిస్తుంటాను. మావయ్య ఓ అవును, నేను బాగా ఉంటాను. జుట్టు బొట్టు అన్నీ బాగానే ఉన్నాయా? ఊరుకో అమ్మా, నా పుట్టినరోజు ఏమైనా గొప్ప? నేనేమైనా సినిమా యాక్టర్నా ఏంటి? మాకు సంబంధించి మీరే గొప్ప. ఇలా రండి అమ్మమ్మగారు, ఇటు తిరగండి అంతే, కొంచెం మధ్యలోకి. అత్తయ్య ఏంటి మీకు టీ కానీ కాఫీ కానీ తాగుతారా? ఇది ఇందాకే మీనా ఇచ్చింది. ఓహో, పోనీ జ్యూస్ అయినా చేసుకురమ్మంటారా? నాకేం వద్దు, నువ్వు మధ్యలో దూరకేంటి, పక్కకుండు. ఆ నగ నేను ఏదో కానివ్వు. మీనా, నువ్వు ఎన్ని గుప్పుగంతులు వేసినా మా అమ్మ ఎవరికి గిఫ్ట్ ఇవ్వాలో వాళ్ళకే ఇస్తుంది. నేనేం బహుమతి కోసం కాదులేండి, ఆవిడ పుట్టినరోజు కదా మర్యాద చేస్తున్నానంతే. మీ మీ ఎంత మార్పులు నాకు చేరిన కావు. ఓ ఏదైనా మాట్లాడండి అమ్మమ్మగారు. ఏం మాట్లాడతాను? మావయ్య గారి గురించి చెప్పండి. నా గురించి మరి సత్యమే ఇలారా? ఏంటి కాదు ఏంటమ్మా? ఇలారా మావయ్య, వీడే ఒక్కగానొక్క కొడుకు, పేరు సత్యం. పక్కనే నేను కూడా ఉన్నాను, ఇందులో పట్టాలి, పక్కకు జరుగు. అవును, నువ్వు బాహుబలి, ఆవిడ రాజమాత. మరి నువ్వేంటి దేవసేనవా? అమ్మమ్మగారు చెప్పండి. మా సత్యం నా కోసం ఎన్నో ఏర్పాట్లు చేశాడు చూడండి. నేను కూడా అమ్మమ్మని మీకోసం ఒక సర్ప్రైజ్ అరేంజ్ చేస్తాను అమ్మమ్మ. రోహిణి, అమ్మమ్మ గారి కోసం ప్రత్యేకంగా వీడియో తీస్తున్నాను, కొంచెం పక్కకు తప్పుకోవా? ఓకే ఓకే, క్యారీ ఆన్. అమ్మమ్మగారు ఎక్కడ ఎవరో కొన్ని లడ్డూలు ఇస్తున్నారు, మేడపైకి వెళ్దామా? ఎవరొకళ్ళు వస్తున్నారు, మన పక్క మేడపైకి వెళ్దామా? అక్కడ ప్రశాంతంగా ఉంటుంది. వెళ్ళండమ్మా. మీనా జాగ్రత్త, మెట్లెక్కిచ్చేటప్పుడు. అలాగే మావయ్య గారు. అమ్మమ్మగారు ఒక్క నిమిషం, ఏంటి ఈ ఇటుకలు కొత్తవిలా ఉన్నాయి, ఎందుకు ఇక్కడ ఉన్నాయి? అదో పెద్ద కథ, పిట్ట కథలా చెప్పలేవా? ఆ నిజం చెప్పాలంటే ఓ పిట్ట కథలేండి. పిచ్చుక గూళ్ళు కట్టుకున్నట్టు మీ మనవడు ఒక్కొక్క ఇటుక తెస్తున్నారు. ఒక గది కట్టాలనుకుంటున్నారు. ఎందుకమ్మా ఇక్కడ గది? మాకు వేరే గది లేదు కదా కాబట్టి. మావయ్య గారు అప్పు చేసి కట్టాలి అనుకున్నారు. ఈ వయసులో మావయ్య గారికి ఆ టెన్షన్ ఎందుకని మేమే వద్దన్నాం. జీవితంలో మా ఆయన రూమ్ కట్టలేడని పెద్ద మనోడు అప్పుడే మా ఆయన రూమ్ కట్టేస్తానని శపథం చేశాడు. ఓహో, చిలక గోరింకకు గూడే కరువైందా? ఎంత ఖర్చు అవుతుంది? నా బంగారం అమ్మి కట్టిస్తానమ్మా. అమ్మ అది నా భర్తకు అవసరం లేదమ్మా. మీ అమ్మమ్మ ఇప్పటికే మీరు చాలా చేశారు. అది కాదు మీనా, వాడు మాత్రం ఎంత డబ్బు తెస్తారో. పూలమ్ముకుని లాభం వచ్చిన కారు కొన్నాము. కారు మీద వచ్చే డబ్బుతో బైక్ కొన్నాము. అలాగే గది కూడా ఏర్పాటు చేసుకుంటాం అమ్మమ్మ గారు. అన్నదమ్ముల మధ్య తోటికోడళ్ళ దగ్గర నా భర్త గౌరవం దక్కాలంటే ఈ గది ఆయన కష్టార్జితంతో కట్టాలి. ఎన్నేళ్ళు అయినా పర్వాలేదు. సహాయం చేసి ఏదో భార్య ఇద్దరం కలిసి గది కట్టుకుని తృప్తిగా ఉంటాము. అత్తయ్య మమ్మల్ని ఏంటి దెప్పి పొడుస్తుంది? మీ ఇద్దరు చూస్తుంటే ముచ్చటేస్తుంది. నా మనవడు బాధ్యతలు గల మనవడు బాధ్యతలు పోకుండా కాపాడుతున్నావు వస్తున్నాడు. నీకు కష్టమైతే సమయానికి డబ్బు సర్దుకాకపోతే నాకు ఒక ఫోన్ చేయండి, డబ్బుతో వస్తాను. ఆ అవసరం లేదమ్మా, లేదమ్మా, ఉండండి, ఇప్పుడే వస్తాను, కూర్చోండి. ఏంటి ఏం చెప్పాలి మీనా? మీ 75 ఏళ్ల అనుభవంతో నాకు చెప్పుకోండి ఒక తీపి జ్ఞాపకంలా. తీపి జ్ఞాపకాలంటే బాల్యంలోనే ఉంటాయమ్మా. అయితే ఆ బాల్యానికి వెళ్ళండి. అవును, ఆ పల్లెటూరులో ఆ స్వచ్ఛమైన పలకరింపు, కల్మషం లేని స్నేహాలు, ఆ తోటలు, పొలాలు, గట్లు అప్పుడప్పుడు గుర్తొస్తూ ఉంటాయి. అప్పుడు నా వయసు 10-12 ఏళ్ళు. నాకు ముగ్గురు స్నేహితులు ఉండేవారు. సుబ్బలక్ష్మి, మేమంతా సుబ్బులు అనే పిలిచేవాళ్ళం. రెండోది రాజారావు విద్యార్థిని, ముద్దుగా రాజీ అని పిలిచేవాళ్ళం. ఇంకొకటి గడుసు పిండమైన దాని మాట కాస్త కరువుగానే ఉంటుంది, మనసులో ఏమీ ఉంచుకోదు. అదే సత్యవతి. సత్య అని పిలిచేవాళ్ళం. ఆ సత్య నేను కలిసి ఎక్కువ ఆడుకునేవాళ్ళం. ఆ ప్రేమలు వేరే, అనుబంధాలు వేరు, ఆ పాటలు అన్నీ వేరు. గోదావరి గట్టున జనగుళ్ళు ఆడుకుంటూ వేణుగోపాలస్వామి గుళ్ళో పోటీలు పెడుతుంటే ఆ జైగంటలు కొడుతూ ఉంటే ఏ చుట్టూ చేగట్టున పుట్టలు అంటూ తిరిగి పెళ్ళిళ్ళు కాగానే తలా ఒక చోటకు వెళ్ళిపోయాం. ఎవరి కాపురాలు వాళ్ళు, ఎవరి సంసారాల బాధ్యతలు వాళ్ళవి. మళ్ళీ ఒక్కసారి జీవితంలో వాళ్ళని కలవాలని, మళ్ళీ వాళ్ళ చిన్నప్పటి కబుర్లు అన్నీ కలగలుసుకోవాలని ఆశ. కానీ ఆ ఆశ తీరేదా లేదు. నా కోరిక. అమ్మమ్మ గారు ఎక్కడికి వెళ్తున్నావు? గుడికి వెళ్తున్నానండి. మీరు వస్తారా? వచ్చిన భార్యనిచ్చావు, ఏంటి సంతోషంగా ఉంటున్నాను. తన రాకతో నా జన్మ ధన్యమైందని thanks చెప్పుకోవాలా, లేకపోతే జన్మ జన్మల నా భార్య కావాలని కోరుకోవాలా? చెప్పు, ఎందుకు రావాలి నేను గుడికి? నీకేంటి, ఆఫ్టర్ ఆల్ బస్ డ్రైవర్ కూతురువి, నన్ను చేసుకుని నువ్వు సెటిల్ అయిపోయి లైఫ్ లాంగ్ ఎంజాయ్ చేస్తావు. నా కలలు నాకు అలా కాదు. ఇంకెందుకు గుడికి రావాలి చెప్పు? నేను వెళ్తున్నాను, మీరు వస్తారా లేదా? నేను వెళుతున్నాను, మీరు కూడా వస్తారా అని ఒక మాట అడిగినందుకు ఇన్ని మాటలు అంటున్నారా? ఎందుకండి సరదాగా మౌనిక డార్లింగ్, నిన్ను ప్రేమగా ఏదో ఒకటి అనకపోతే నాకు తెల్లారదు, రోజు గడవదు. నా ప్రియమైన శ్రీమతి, ఏంటి ఎక్కడికి వెళ్తున్నప్పుడు గుడికి పర్మిషన్ తీసుకోవాలా? మీ అమ్మా నాన్న అప్పగింతలు చెప్పినప్పుడు తెలీదా? నీ ఇష్టం వచ్చినట్లు పరిగెత్తిరుగుతున్నట్టు నీ ఇల్లు కాదు, లేకపోతే గుడికి వెళ్ళేట ఏంటిది?
ఏంటి మౌనిక, రెడీ అయ్యావా? వెళ్దాము, 12 అవుతుంది, గుడి మూసేస్తారమ్మా. అమ్మా, నేను ఇక్కడ ఓ మనిషిని ఉన్నాను చూసావా? ఏంట్రా నీ బాధ? ఏంటి ఏంటి గుడికి కూడా వెళ్ళనివా? ఏంటో వీడో వీడి చాదస్తాలు. నా పర్మిషన్ తీసుకుని మరీ వెళ్ళాలి. ఏంట్రా నువ్వు ఎలా తయారయ్యావు? గుడికి వెళ్ళడానికి కూడా నీ పర్మిషన్ తీసుకోవాలా? అమ్మా, ఈ మా ఇద్దరి విషయం, నువ్వు మధ్యలో దూరకో. నువ్వు నా కొడుకు చెప్పడానికి చెప్పలేకపోతున్నాను. ఏంటిది అసలు? సరే గుడికి వెళ్దాం రామ్మ, ప్రశాంతంగా వెళ్ళడానికి కూడా లేదు వీడి వల్ల. నేను ఈవినింగ్ రాను, నైట్ ఈవినింగ్ బయటకు వెళ్తున్నాను నేను. సరే. ఏంటిది బాలుగాడు ఇంకా రాలేదు ఏంటి? ఎక్కడికి వెళ్ళాడు బాలు? ఏమైనా తాగొస్తాడా? అది కాదు మావయ్య, అలా ఏం చేయడు. ఎందుకంటే వాళ్ళ నానమ్మ ఇక్కడే ఉంది కాబట్టి ఎక్కడికి రాడు, ఆడెక్కడికి వెళ్ళడు, తాగిరాడు, నాకు తెలుసు. సరే చూద్దాం, నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా తీయట్లేదు. చూద్దామమ్మా. గుడికి బాగా దర్శనం అయ్యింది కదా? అవునత్తయ్య, చాలా బాగా దర్శనం అయ్యింది. ఏ మా అన్నయ్య వదిన, ఏంటన్నయ్య ఇక్కడున్నావు? ఏం లేదు, చిన్న షాపింగ్ ఉంటేని. ఏంటి షాపింగ్? ఏంటి ఎవరిది ఈ కేక్ ఏంటి? అవును, నీ బర్త్డే ఇవాళ కాదు కదా అన్నయ్య, వదిందా? లేదు లేదు, మన మౌనిక, మన షీలా డార్లింగ్ది. ఓకే, చూస్తున్నారు కదా, ఇదేనండి గుండె నిండా గుడి గంటలు టుడే ఎపిసోడ్.